ఓకేమ్మా. అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుకుందాము.
అప్పుడు వారు
అప్పుడు వారు ఒలివల వనబడబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
ఒలీవల వన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున
ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది.
నడవదగినంత సమీపముననున్నది.
వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి వారెవరనగా పేతురు, యోహాను,
వారెవరనగా ఒకటేమో పేతురు, రెండవది ఎవరు?
యోహాను,
యోహాను, మూడవది యాకోబు, నాలుగవది అంద్రియా, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు,
యాకోబు, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన
జలోతి అనబడిన సీమోను,
యాకోబు కుమారుడు
యాకోబు కుమారుడగు యూదా అనువారు.
యూదా అనువారు.
మొత్తం ఎంతమంది అయ్యారు? భలే లెక్క చేస్తారు, అందుకే చెప్పింది నేను నిదానంగా. ఎంతమంది అయ్యారు? పదకొండు మంది అయ్యారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియ కూడా ఉంది, ఆయన సహోదరులను, అంటే యేసుక్రీస్తు యొక్క తమ్ముళ్ళు కూడా వచ్చారు, అంతేనా?
యేసు తల్లి అయిన మరియ ఏక మనస్సుతో ఎడతెగక
సహోదరులు అంటే మరియ కుమారులే కదా. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేనికోసం ఎదురు చూస్తున్నారు ఇప్పుడు వీళ్ళు? ఏక మనస్సుతో దేనికోసం ఎదురు చూస్తున్నారు ఈ పదకొండు మంది? ఈ పదకొండు మందితో కూడా ఒకరు జాయింట్ అవ్వాలి, ఇప్పుడు ఒకరు యాడ్ అవ్వాలి. సరే, ఫస్ట్ వీరు ఎడతెగకుండా దేనికోసం ప్రార్థన చేస్తున్నారమ్మా? పరిశుద్ధాత్మ, అవునా లేదా? పరిశుద్ధాత్మను పొందుకోవాలని వారు ఎడతెగకుండా ప్రార్థన చేస్తున్నారు. ఇంకా పరిశుద్ధాత్మ ఎక్కడున్నారు? పరలోకంలోనే ఉన్నారు. పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తారు? పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తారు? పెంతెకోస్తు దినమునే వస్తాడు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు వస్తారు? పెంతెకోస్తు దినమును మాత్రమే. పెంతెకోస్తు దినం వరకు పరిశుద్ధాత్మ రాడు. అంటే ప్రతిదానికి కొన్ని ఒక చట్టం ఉంటుంది అన్నమాట దేవుడిది.
Very good. ఇప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఈ పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూడాలి అనే దానికోసం ఒక ఉపమానం ఉంది, మీకు తెలుసా? అపోస్తుల కార్యములు దాంట్లో ఉన్నదానికి ఈ పరిశుద్ధాత్మను ఎదురు చూడడానికి ఒక ఉపమానం ఉంది, తెలుసా అని అడుగుతున్నా మిమ్మల్ని నేను. మత్తయి సువార్త ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడు వెదుకువానికి తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడు
మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా?
చేపనడిగిన
చేపనడిగిన ఎడల పామునిచ్చునా?
మీరు చెడ్డవారై ఉండి
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును.
పరలోకమందున్న అడుగు వారికి అంతకంటే ఇచ్చును.
తన్ను అడుగువారికి ఎంత ఎంతో మంచి ఈవులు ఇస్తాడు. దీన్ని అక్కడతో మనము మత్తయ్య గారు క్లియర్గా చెప్పలేదు. పదో అధ్యాయం లూకా సువార్త క్లియర్ చెప్పలేదు కదా. పదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో వచనం, పదమూడో వచనం నుంచి అనుకుంటారా? ఎన్నో వచనమ్మా? లూకా పదో అధ్యాయమా? చదవండి. పదో అధ్యాయం ఐదో వచనమా? అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడును. పదకొండవ అధ్యాయము ఐదో వచనం,
ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు రెండు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నాకు యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల, అతడు లోపలనే ఉండి
ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు రొట్టెను బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని చెప్పిన యెడల అర్ధరాత్రి వేళ అతడు లోపలే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు తీవేసి ఉన్నది, నా పిల్లలు చిన్నపిల్లలు పడుకొని ఉన్నారు ఆ మాట అన్నాడు కదా.
తలుపు వేసి ఉన్నది, నా పిల్లలు పడుకొని లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనను లేచి లేకపోయినను కుమారి మాటి మాటికి అడుగువాడైనను లేచి అతనికి కావలసినది ఇయ్యునని మీతో చెప్పుచున్నాను.
అతడు తన స్నేహితుడు లేచి లేకపోతే కూడా ఇతడు మాటి మాటికి అడుగుతాడు, తర్వాత కావాల్సిన అతనికి ఇస్తాడు. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగు ప్రతివానికి
అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరకును, తట్టువానికి తీయునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డుకు ప్రతిగా తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలు మంచి ఈవుల్ని ఎనరిగి ఉండగా తన అడుగువారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయముగా అనుగ్రహించేను అని రాయబడింది.
పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగువారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించును.
అంతేనా? అన్ అనుగ్రహించు నా నేను. ఇక్కడ పరిశుద్ధాత్మ కోసం మాట్లాడుతున్న ఒక ఉపమానం ఇది. ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు? మీ తండ్రిని అడగండి, పరిశుద్ధాత్మ నీకు పంపుతాడు. కనుక వీళ్ళు అడుగుతున్నారు, మనకు సంబంధమైనది కాదు అది వాక్యము, అవునా లేదా? పరిశుద్ధాత్మ కావాలి, పరిశుద్ధాత్మ కావాలని మనం అడగకూడదు. వాళ్ళకు సంబంధించింది అది. ఆ రోజు ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు పరలోకంలో ఉన్నాడు కనుక ఆ పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీదకు కుమ్మరించబడాలి కనుక ఇప్పుడు వారు ఏం చేస్తున్నారు? ఏక తెగక ఎడతెగక ఒకేసారి అందరూ కలిసి
ప్రార్థన చేసి
ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. దేని కొరకు? దేవుని ఆత్మ వాళ్ళ మీద కుమ్మరించబడాలి. దేవుని ఆత్మ రానంత వరకు వారికి సర్వసత్యం తెలియదు. ఇకపోతే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పదిహేనవ వచనం దగ్గరకు వచ్చేద్దాం.
ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారితో లేచి ఇట్లనెను.
ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులతో కూడిన పేతురు వారితో కూడా ఎంతమంది ఉన్నారు మొత్తం టోటల్గా వీళ్ళు?
నూట ఇరవై మంది.
వన్ ట్వంటీ మెంబర్స్, నూట ఇరవై మెంబర్ కనబడుతున్నారు. ఈ మేడగదిలో ప్రార్థన చేసేవారిలో కేవలం పన్నెండు మందే లేరు, నూట ఇరవై మంది ఉన్నారు. ఇప్పుడు పేతురు వాళ్ళ మధ్యలో లేచారు. ఎంత ఉంది టైం ఇంకా వీళ్ళకి? ఎన్ని రోజులు ఉంది? టెన్ డేస్ ఉంది. నలభై రోజులు మాత్రమే. యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన రోజు నుంచి కరెక్ట్గా యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళే సమయానికి ఎన్ని రోజులు పట్టింది? Forty days. ఇంకా పరిశుద్ధాత్మ రావడానికి ఎంత సమయం ఉంది?
పది రోజులు.
Ten days. Pentecost పండుగ వరకు ఎదురు చూడమన్నాడు యేసుక్రీస్తు వారు. కనుక పెంతెకోస్తా పండుగ ఇంకా పది రోజులు ఉంది. ఈ పది రోజుల్లోనే ఒక అపోస్తులుడు తక్కువ ఉన్నాడు, సెట్ చేసేసేయాలి. అదే ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పేతురు పదహారు.
సహోదరులారా, యేసును పట్టుకుని వారికి త్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను.
అంటే యూదాని కోసం ముందే రాయబడిందా? కీర్తనలు నలభై ఒకటో తొమ్మిదిలో రాయబడింది. కీర్తనలు నలభై ఒకటి తొమ్మిదిలో ముందుగానే లేఖనం రాయబడింది. ఒకడు భవిష్యత్తులో యేసుక్రీస్తుని అప్పగిస్తాడు అనే మాట ముందుగానే రాయబడింది. అది యూదా విషయంలో నెరవేరింది. అంటే లేఖనాలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరాలి.
నమ్ముకున్న
అమ్మా,
నేను నమ్ముకొని నా
నేను నమ్ముకుని నా
నేను నమ్ముకుని నా హితుడు,
నా వెంట భోజనం చేసిన
నా ఇంట భోజనం చేసిన నన్ను తన్నుటకే తన మడిమెత్తెను.
నా ఎంట భోజనం చేసినవాడు నన్ను తనుటకై తన మడిమెనెత్తెను. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు వారు.
యోహాను యూదాను లేవనెత్తెను.
అది యేసుక్రీస్తు వారి మీదకి మడిమెనెత్తింది ఎవరు? యూదా. అది నెరవేరింది ఇక్కడ అని చెప్తా ఉన్నాడు. యూదా లేడు ఇప్పుడు పన్నెండు మందిలో ఒకడుగా. పదిహేడు,
అతడు మనలో ఒకడుగా
అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను.
పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోకలినిచ్చి ఒక పొలం కొనెను.
ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోకలినిచ్చి ఒక పొలము కొనెను.
అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని ప్రేగులన్నీ బయటికి వచ్చెను.
అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతడి ప్రేగులన్నీ బయటకు వచ్చెను.
ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారికందరికీ తెలియవచ్చెను కనుక వారి భాషలో ఆ పొలం అద్దలే
ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను గనక వారి భాషలో ఆ పొలము అర్ధ అకెల్దామా అనబడి ఉన్నది.
అనబడి దానికి రక్తభూమి అని అర్థం.
దానికి రక్తభూమి అని అర్థము.
ఇందుకు ప్రమాణముగా తన ఇల్లు పాడైపోవుగాక, దానిలో ఎవడునూ కాపురం ఉండకపోవునుగాక, అతడి ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథంలో రాయబడి ఉన్నది.
ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడునూ కాపురం ఉండకపోవునుగాక అని, అతడి ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక అని కీర్తన గ్రంథంలో. మరి అతను వెళ్ళిన తర్వాత అతని ఉద్యోగం ఎవరికి వేరే వాళ్ళకి వెళ్ళాలి కదా. ఉద్యోగం అంటే అపోస్తుల ఉద్యోగం. ఇది కూడా కీర్తన నూట తొమ్మిదిలో రాయబడిందండి. నూట తొమ్మిది ఎనిమిది నుంచి పదిహేను వచనాల్లో రాయబడింది మాట. ఈ ఒకడు యేసుక్రీస్తుని అప్పగిస్తాడు, అతను యేసుక్రీస్తుతో పాటు ఉన్న అపోస్తులుడే.
నా వాని జీవిత దినమును వాని జీవిత దినములు కొద్దివాగును, వాని ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక, వాని బిడ్డలు తండ్రి లేని వారు అగుదురుగాక.
అది చాలమ్మా. అంటే ముందుగానే ప్రవచనము వ్రాయబడి ఉంది. ముందుగానే ఏముంది?
రాయబడి.
ప్రవచనం ఉంది అని మనకు బైబిల్ అర్థం చేస్తుంది. కనుక నూట తొమ్మిదవ కీర్తన ఎనిమిది నుంచి పదిహేను వచనాలు యూదా ముందుగానే ముందుగానే ప్రవచనములో ఉన్నాడు కనుక అతని గూర్చి ముందుగానే బైబిల్ చెప్తుంది. ఇప్పుడు అతను ఉద్యోగం ఎవరికో వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్తుంది కదా బైబిల్. అంటే పన్నెండు మంది ఖచ్చితంగా ఉండే తీరాలి కదా. మనం నిన్నటి రోజున మాట్లాడుకున్నామా? ఈరోజు మళ్ళీ మాట్లాడుతున్నాం దాన్ని. ఇరవై ఒకటి, కాబట్టి యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకొని
ప్రభువైన యేసు మన యొద్ద నుండి
అతనికి ఉండవలసిన క్వాలిఫికేషన్స్
చేర్చుకొని
బాప్తిసం ఇచ్చిన యోహాను ఉన్నాడు కదా, అతను ఇచ్చిన బాప్తిసం తీసుకొని ఉండాలి. ప్రభు అయిన యేసు మన యందు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును కూడా సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పారు.
ఆయన మన మధ్యలో వీరిలో చెప్పాను.
అంటే యోహాను బాప్తిసం నుండి ప్రతిరోజు యేసుక్రీస్తు వారు తిరిగినతో తిరిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళేటప్పుడు కూడా సాక్షి అయి ఉండాలి. ఇన్ని క్యారెక్టర్స్ కలిగిన వారు ఇద్దరు వచ్చారు బయటికి. ఎంతమంది వచ్చారు? ఇద్దరు మాత్రం వచ్చారు. వీళ్ళు ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉన్నారన్నమాట. ఇరవై మూడు.
అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు అని మత్తీయ ఇద్దరు నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేసి, అందరికి అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను
అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకుని ఈ పరిచర్య చొప్పున అపోస్తలత్వంలో పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనపరచుమనిరి.
వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనపరచుమనిరి. అంతటి వా
అంతట వారు వీరిని గురించి చీట్లు వేయగా మత్తయి పేరుట చీటి వచ్చెను గనక అతడు పదనకొంద వారితో పాటు లెక్కించబడిన వాడే పన్నెండు వాడయ్యాడు.
పదకొండు.
అయిపోయింది. అపోస్తలత్వం అనేది పన్నెండు మంది ఏర్పడ్డము కంప్లీట్. అంటే ఖచ్చితంగా పన్నెండు మంది ఉండాలి కాబట్టి మరలా దేవుడు కూడా ఓకే చేసి దాన్ని సరే అని మత్తయి మీద చీటిచ్చాడు. పన్నెండు మంది ఓకే అయిపోయారు. మనము ఇక్కడ వరకు టోటల్గా ఈ అధ్యాయాన్ని కంప్లీట్ చేసుకున్నాం. గమనించారా? అయితే పన్నెండు మంది ఖచ్చితంగా ఏమవ్వాలి? పన్నెండు మంది ఖచ్చితంగా ఉండాలి అన్నదానికి ఇది కూడా ఒక రుజువుగా మనకి కనిపిస్తుంది. ఇకపోతే.